మన యొక్క యూట్యూబ్ ప్రేక్షక వీక్షకులందరికీ కూడా జగదంబ దివ్య ఆశీస్సులు. అలాగే ఆ శ్రీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారి దివ్యానుగ్రహం మీ గృహముల యందు ఎల్లవేళలా కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ప్రతి ఒక్కరూ కూడా వర్ధిల్లాలని మనసారా కోరుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ ఉన్నాం. చాలామంది కలిగే సందేహం ఏంటంటే, అనేకమైనటువంటి తీర్థక్షేత్రాలకు తిరుగుతూ ఉంటాము. ఉదాహరణకు తిరుమల తిరుపతి కావచ్చు, కాణిపాకం కావచ్చు, అలాగే శ్రీశైలం కావచ్చు. ఇలాగా దేశంలోని అనేకమైనటువంటి పుణ్యతీర్థాలను దర్శించుకోవడానికి వెళ్ళినటువంటి వాడు ఆ దర్శనం చేసుకోకుండా వచ్చేయడం వల్ల కలిగేటటువంటి దుష్ప్రభావాలు ఏమిటి, ఆ దుష్ప్రయోజనాలు ఏమిటి అనేటటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సరే, మనం ఒక దేవాలయానికి వెళ్ళాము, ఆ రోజు దర్శనం కాలేదు. ఇక దర్శనం కాకపోయేసరికి వీడు అంతా ఖర్చు పెట్టుకొని అక్కడ దాకా వెళ్ళిన వాడు ఓపిక పట్టుకోకుండా ఒక్క రాత్రి నిద్ర చేస్తే మరుసటి రోజు దర్శనం చేసుకొని వెళ్ళవచ్చు. అలా చేసుకొని వెళ్ళగలిగేటటువంటి అవకాశము ఉన్నప్పటికీ కూడా ఆ వ్యక్తి అలా దర్శనం చేసుకోకుండా వెళితే ఆ తీర్థక్షేత్రంలో ఉండేటటువంటి దేవతల యొక్క అనుగ్రహాన్ని పొందలేకుండా ఉంటాడు. అలాగే అనవసరమైనటువంటి అనేకమైనటువంటి కష్టాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. దేవతానుగ్రహము ఆ వ్యక్తికి పూర్ణంగా లభించదు, పరిపూర్ణంగా లభించేటటువంటి అవకాశం చాలా చాలా తక్కువ. అయితే మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి అంటే, ఒకటి శిఖర దర్శనం, తర్వాత క్షేత్రపాలక దర్శనము, అదేవిధంగా ఆ యొక్క దేవాలయంలో ఉన్నటువంటి ఆ స్వామివారి యొక్క మూర్తి దర్శనం కోసము వీలైనంత వరకు ప్రయత్నం చేసి ఆ దర్శనం చేసుకునే భాగ్యాన్ని పొందాలి. ఇవాళ దర్శనం కాలేదు, వచ్చేసాము, ఏదో అర్జెంట్ పని పడింది వచ్చేసాము. మండలం రోజుల లోపల అంటే 45 రోజుల లోపల మళ్ళా పునర్దర్శనం అనేటటువంటిది చేస్తే కనుక ఆ దోషం అనేటటువంటిది పరిహారమై మీకు మంచి ఫలితాన్ని కలిగజేస్తుంది ఆ దేవాలయ దర్శనం అనేటటువంటిది. ఇలా అనేకమైనటువంటి జనులకు కలిగేటటువంటి మహత్తరమైనటువంటి ఎన్నో సందేహాలకు ఒక పరిష్కార మార్గంగా ఇది మనం చెప్పవచ్చు. అయితే ఇలా దర్శనం చేసుకోకుండా రావడం వల్ల కొంతమందికి ఏదైనా చెడు దుష్టగ్రహ ప్రభావాలు ఎక్కువగా ఉండేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏ వ్యక్తి జీవితంలో అయితే శని ప్రభావం అధికంగా ఉంటుందో, దుష్టగ్రహ బాధలు ఎక్కువ ఉంటాయో, భూతప్రేత పిశాచాల యొక్క బాధ బెడద ఎక్కువ ఉంటుందో అటువంటి వాళ్లకు దైవ దర్శనం అనేటటువంటిది దొరకడము దుర్లభంగా మారవచ్చు. అటువంటి పరిస్థితుల్లో ఏం చేయాలి ఆ వ్యక్తి అంటే దగ్గరలో ఉన్నటువంటి దేవాలయానికి వెళ్ళి చక్కగా స్వామివారి యొక్క దర్శనం చేసుకొని భక్తి ప్రపత్తులతోటి పరమ భక్తి భావన పవిత్రమైనటువంటి ఆలోచనలతోటి ఆ వ్యక్తి స్వామివారి యొక్క సేవ చేసుకొని గనక రాగలిగితే అటువంటి వాడికి సమస్త శుభాలు కూడా కలిగి అనంతంగా వర్ధిల్లగలడు. ఇక కొన్ని దేవాలయాలను సందర్శించుకోవడానికి వెళ్ళినప్పుడు అక్కడ దర్శనం కాని పక్షంలో ఆ దేవాలయానికి సంబంధించి శిఖర దర్శనము చేసుకొని ఆ శిఖర దర్శనం తర్వాత చుట్టూ కూడా ప్రదక్షిణ చేసి అక్కడ బలిహరణ చేసుకొని నమస్కరించుకొని వస్తే గనక మళ్ళా పునర్దర్శన ప్రాప్తి అనేటటువంటిది వీలైనంత త్వరగా కలిగేటటువంటి అవకాశం ఉంటుంది. మరి ఆ యొక్క సరౌండింగ్స్లో ఉండేటటువంటి దుష్టగ్రహాలు, భూతప్రేత పిశాచ బాధలు అనేటటువంటివి మిమ్మల్ని పీడించకుండా ఉండే అవకాశం చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ విధమైనటువంటి రెమెడీలు చేసుకోవడము, లేదా ఎన్నో సంవత్సరాలుగా మిమ్మల్ని వేధిస్తూ ఉన్నటువంటి ప్రేతపీడ విరగడ కావడానికి ఆ యొక్క సమయం అనేటటువంటిది మనకు అనుకూలించని పక్షంలో ఆ నదీ తీర్థంలో కానీ లేదంటే దగ్గరలో ఉండేటటువంటి క్షేత్రంలో ఏదైనా భగవత్ సేవా కార్యక్రమంలో పాలు పంచుకోవడము మంచి సత్ఫలితాలను ఇస్తుంది. అలాగే నది స్నానము కానీ సముద్ర స్నానము కానీ ఎటువంటి కర్మలున్నా కూడా వాటిని దూరం చేసి మనల్ని పుణ్యవంతులుగా తీర్చిదిద్ది భగవద్ దర్శనానికి పాత్రులుగా మారుస్తుంది. కాబట్టి అటువైపుగా మీ యొక్క ప్రభావం ఉండడం అనేటటువంటిది ముఖ్యము. శుభమస్తు. మరిన్ని కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మనం తెలుసుకొని ఈ యొక్క దేవాలయ పరిపూర్ణమైనటువంటి దేవాలయ సంబంధమైన పరిపూర్ణ విషయాలు ఎన్నో కూడా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. శుభమస్తు.